హాయ్ అండి, అందరికీ నమస్తే. గ్లాస్తో కొబ్బరి రొట్టె ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. కావాల్సిన పదార్థాలు చూడండి. జీలకర్ర, సాల్ట్, కొబ్బరి తురుము. ఇడ్లీ పిండి అప్పుడు కూడా ఫ్రెష్గా ఆడుకున్నదైతేనే రొట్టె బాగుంటుందండి. జీలకర్ర, సాల్ట్, కొబ్బరి తురుము అన్నీ కలిపేసాను చూడండి. కలిపేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాగా నాన్స్టిక్ ప్యాన్ వీటెక్కాలండి. వీటెక్కిన తర్వాత ఒక మిడిల్లోని చిన్న గ్లాస్ పెట్టుకుని వాటర్ వేసి చూడండి. ఆయిల్ బాగా వీటెక్కితే చూడండి, పిండి వేసేటప్పటికి ఎలా వస్తుందో బుడగల్లా చిన్న సౌండ్ కింద అలా రావాలి. అలా వచ్చినప్పుడు ఈక్వల్గా చుట్టూరు గ్లాస్ చుట్టూరు ఈక్వల్గా పిండి అయితే మొత్తం వేసుకోవాలండి. ఇంత దళసరిగా వేస్తాను, ఉడుకుతుందా లేదా మీ డౌట్ రావచ్చు. అదేమీ లేదు, లోపల గ్లాస్ పెడతాం కదా, గ్లాస్లో వాటర్ కూడా వీటెక్కి చిన్న చిన్న బబుల్స్ కూడా వస్తాయి, చూపించాను చూడండి. అలా బబుల్స్ వచ్చినప్పుడు లోపల అంతా మగ్గిపోయి ఉడికిపోద్ది. కానీ పైన ఆ నాన్స్టిక్ ప్యాన్కి ఏదైతే ఉందో కరెక్ట్గా సరిపోయి ప్లేట్ పెట్టండి. ఆవిరి మాత్రం బయటికి రాకూడదండి. ఆవిరి బయటకు వస్తే రొట్టె ఉడకదండి. ఆ ఆవిరితోనే లోపల రొట్టె ఉడుకుతుంది. అందుకే ఆ పోకూడదని. చక్కగా అలా మగ్గిపోయింది చూడండి, వాటర్ బబుల్స్ అవి కనిపిస్తున్నాయి, అలా మగ్గిపోద్దండి. మంట అయితే సిమ్లోనే ఉండాలండి, హైలో ఉండకూడదు. హైలో పెడితే రొట్టె మాడిపోద్దండి. సిమ్లో పెట్టి ప్రాసెస్ అంతా జరగాలండి. ఇది మన అమ్మమ్మలు నానమ్మలు నాటి రొట్టె అండి, గ్లాస్ రొట్టె అంటారు దీన్ని. వాటర్ పెట్టి అప్పట్లో అలా అలా వేసేవారు అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా గ్లాస్ రొట్టె తింటే కామెంట్ చేయండి, తినకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.